స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగునాక. ప్రభునందు ప్రియులారా, ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు మనకి ఇచ్చిన మహాభాగ్యం కొరకు దేవునికి మహిమ కలుగుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో ఎనభై రెండవ కీర్తనలో మూడవ భాగాన్ని ధ్యానం చేసుకుందాం. దీని ద్వారా దేవుడు మనతో మాట్లాడిన ఉన్నాడు. ఈరోజు వాక్య భాగం కీర్తనలో ఎనభై రెండవ కీర్తనలో మూడవ వచనంలో ఉందంటే, పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చుడి, శ్రమగల వారికి దీనులకును న్యాయం తీర్చుడి. ఏంటండి? పేదలకును తల్లిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చుడి, శ్రమగల వారికి దీనులకును న్యాయం తీర్చుడి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మన దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు న్యాయవంతుడు అనమాట. ఆయన న్యాయకర్త అయి ఉన్నాడు. ఆయన తీర్పు తీర్చు ఆయన తీర్పు తీర్చేవాడు. ఆయన ఇప్పటికే ఆయన అనేకులకు తీర్పు తీర్చున్నాడు. మరి పూర్వీకులకు తీర్పు తీర్చబడ్డారు. ఇంకా తీర్పు తీర్చబడని వారు ఉంటే కనుక ఖచ్చితంగా మరి చివరి దినాల్లో అందరూ కూడా ఆయన ఎదుట రావాల్సి ఉంది. ఆయన ఎదుట అందరూ కూడా తీర్పు తీర్చబద్దులై ఉన్నారు. ఆయన ఎదుట నిలబడవలసి ఉంది. అయితే పేదలకు తీర్పు తీర్చ తీర్పు న్యాయం తీర్చండి, తల్లిదండ్రుల వారికి న్యాయం తీర్చండి. ఎందుకంటే పేదలకి అంటే ఎవరు ఉండరు కదా. ఇవాళ మనం ఒక మనిషిని చూసుకుంటే వాడికి ఏదో ఒక అధికారం అయి ఉండాలా, డబ్బు ఉండాలా, పలుకుబడి ఉండాలా, సమాజంలో మంచి స్థానం ఉంటే వారికి మంచి గౌరవం ఉంటుంది. లేవండి అలా లేని వారిని ఏమంటారంటే పేదలు అంటారు. అంటే వారికి ఏమి ఇంకా వారి మాట ఎవరు లక్ష్యం చేయరు, వారి మాటని ఎవరు పట్టించుకోరు. కానీ దేవుడు ఏమంటే దేవుడు న్యాయవంతుడు కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆ పేదలకు న్యాయం తీర్చండి. అలాగే తల్లిదండ్రులు లేని వారికి ఇప్పుడు చూడండి, ఎవరు ఉన్నారు అనుకోండి, ఏదన్నా ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా, నష్టం వచ్చినా తల్లిదండ్రులు ముందుకు వచ్చి ఆ బిడ్డల్ని వెనకబెట్టుకొని వారి కొరకు ప్రయాసపడతా ఉంటారు, వారి కొరకు అడ్డుపడతా ఉంటారు. కానీ తల్లిదండ్రులు లేని వారికి అడ్డుపడే వాళ్ళు ఎవరు? అందుగురించి వాక్యం సెలవిస్తుంది, తల్లిదండ్రులకు కూడా న్యాయం తీర్చండి. తర్వాత మరొక మాట రాయబడుతుంది ఏంటంటే, శ్రమగల వారికి శ్రమగల వారికి కూడా న్యాయం. శ్రమలో ఉన్నటువంటి శ్రమలో వాళ్ళు ఇబ్బందులో ఉన్నారు, ఒక బరువు ఎత్తుకొని మీద మీద ఎత్తుకొని కింద పడిపోయి ఉన్నారు, వాళ్ళు లేపాలి కదా. అదే న్యాయం తీర్చడం అంటే. కొంతమంది తెలుసు, కొంతమంది తెలియక శ్రమ పడుతూ ఉంటారు. కొన్ని ఆర్థిక సమస్యలు కావచ్చు, లేదంటే మానసిక శారీరక సమస్యలు కావచ్చు. కొంతమంది శ్రమలో ఉన్నటువంటి వారిని మనం ఏం చేయాలంటే మనం చేయగలిగింది వారి విషయంలో న్యాయం తీర్చడానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగే మరొక భాగం మరొక వాక్యం సెలవిస్తుంది, దీనిలో కూడా న్యాయం తీర్చండి. దీనిలో అంటే దీనత్వం కలిగి కలిగినటువంటి వారు, వారు ఎదురు తిరిగేవాళ్ళు కాదు, వాళ్ళు మరి పోరాడేవాళ్ళు కాదు, వాళ్ళు ఎదురు ఎదురు వారి మీద కొట్లాడేవాళ్ళు కాదు. కాబట్టి వాళ్ళకి ఏం చేయాలి, మనం దీనిలో కూడా మనం ఏం చేయాలి, న్యాయం తీర్చాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాయ రాయబడుతుంది. స్తోత్రం కలుగుగాక. నిజం పిల్లలు, ఇవన్నీ కూడా దేవుడు చెప్పేటువంటి న్యాయ విధులు. ఇవి దేవుడు చేస్తా ఉన్నాడు కాబట్టి భూమి మీద ఆయన ప్రతినిధులుగా, ఆయన బిడ్డలుగా ఉన్న మనల్ని కూడా ఆయన ఏమంటాడంటే ఈ పని చేయండి అని అంటున్నాడు. మరొక భాగాన్ని చూసుకున్నట్లయితే ద్వితీయోపదేశకాండము పదవ అధ్యాయము పద్దెనిమిది వచనం చూసుకుంటే ఆయన వాక్యం ఏమని రాయబడుతుందంటే, ఆయన తల్లిదండ్రులు లేని వారికి విధవరాలకి న్యాయం తీర్చి పరదేశందు దయ ఉంచి అన్నవస్త్రంలో అనుగ్రహించువాడు. స్తోత్రం కలుగునుగాక. ఆయన తల్లిదండ్రులు లేని వారికి విధవరాలకిని న్యాయము తీర్చి పరదేశందు దయ ఉంచి అన్నవస్త్రములు అనుగ్రహించువాడు అని రాయబడుతుంది. ఎవరు ఏనారంటే దేవుడు. ఎందుకంటే ప్రియులారా, తల్లిదండ్రులు లేని వారికి ఆయనే తల్లి తండ్రి. అలాగే విధవరాలకి భర్త లేని వారికి కూడా ఆయనే తండ్రిగా దేవుడిగా ఉంటూ ఉన్నాడు. అలాగే పరదేశులు అంటే చూడండి, ఊరు కాని ఊరు, ప్రాంతం కాని ప్రాంతం. ఇజ్రాయేల్ ప్రజలు మరి ఐగుప్తు దేశానికి వెళ్ళారు, పరదేశులుగా వెళ్ళారు. అక్కడ ఎవరు లేరు. వాళ్ళ బ్రతుకు ఏమైపోయింది? బానిస బ్రతుకు అయిపోయింది. అదే సొంత జనులు, సొంత ప్రజలు, సొంత రాజులు కనుక ఉండుంటే వారికి ఆ గతి పట్టేది కాదు, వారికి ఆ పరిస్థితి వచ్చేది కాదు. అందువల్ల దేవుడు ఏమంటుంటే పరదేశం కూడా మనం ఏం చేయాలి? దయ ఉంచాలి. దయ ఉంచి ఆయన వరకు అన్నాన్ని వస్త్రానికి మనం దయ చూపించడం అంటే ఏందండి? విమర్శించడం అంటే ఏంది? పరామర్శించడం ఏంటంటే జస్ట్ వాళ్ళకి కావాల్సిన చిన్నపాటి వాళ్ళ ఆకలి తీర్చడము, వారికి కావాల్సిన వస్త్రాలు మనకు చేతనైతే అనుగ్రహించడం, అది దేవుడు చేస్తూ ఉన్నాడు. కాబట్టి మనం కూడా చేయమని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. మరొక గ్రంథం భాగం చూస్తే యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము పదిహేడు వచనంలో ఏమని రాయబడుతుందంటే, కీడు చేయటం మానుడి, మేలు చేయ నేర్చుకునుడి. స్తోత్రం కలుగుగాక. కీడు చేయటం అనేది ఏం చేయాలంట? మాను మానిపోవాలంట. మేలు చేయటం ఏం చేయాలి? నేర్చుకోవాలి. న్యాయము జాగ్రత్తగా విచారించుడి, న్యాయము జాగ్రత్తగా విచారించుడి, హింసించబడు వారిని విడిపించుడి, తండ్రి లేని వానికి న్యాయము తీర్చుడి, విధవరాల పక్షంలో వాదించుడి. స్తోత్రం. విధవరాల పక్షాన వాదించాలి. విధవరాల పక్ష విధవరాలే కదా, ఏమి చేత కాదు కదా, ఆమె వల్ల ఏం కాదు కదా అని చెప్పేసి అని వాళ్ళ కనుక చులకన చూపు చూస్తే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది, దేవుడు వారి పక్షాన వ్యాజ్యమాడేవాడుగా ఉంటున్నాడు. దేవుడు వారి పక్షాన నిలబడతాడు. దేవుడు వారి పక్షాన తీర్పు తీరుస్తాడు. దేవుడు వారి పక్షాన ఖడ్గమెత్తుతాడు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే తండ్రి లేని వానికి కూడా న్యాయం తీర్చాలి. తండ్రి లేని వానికి న్యాయం ఎందుకు అని అంటే సహజంగా తల్లి తండ్రి లేని అంటే అసలు వాళ్ళకి పట్టులేదు కదా, వాళ్ళ వెనకాల ఎవరు లేరు కదా అని చాలామంది ఒంటికాల మీద లెగుస్తూ ఉంటారు, వాళ్ళ మీద దాడి చేయడానికి, వాళ్ళ మీద గొడవ పట్టడానికి. కానీ గుర్తుపెట్టుకున్న ఒక విషయం, తండ్రి లేని వారి పక్షాన దేవుడు ఉంటాడనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తండ్రి లేని వారి పక్షాన దేవుడు ఉంటాడు. కాబట్టి ఏదైనా సరే కీడు చేయటం మాని మేలు చేసే విషయంలో నేర్చుకోవాలి, జాగ్రత్తగా విచారించాలి, హింసించబడి వారిని విడిపించాలి, తండ్రి లేని వారికి న్యాయం తీర్చాలి, విధవరాలకు కూడా వారి విధవరాల పక్షాన్ని మనం వాదించాలని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగుగాక. అదే యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై మూడు వచనంలో కూడా ఏమని రాయబడుతుందంటే, నీ అధికారులు ద్రోహులు, దొంగల సహవాసులు, వారందరూ లంచము కోరుదురు, బహుమానముల కొరకు కనిపెట్టుదురు, తండ్రి లేని వారి పక్షము న్యాయము తీర్చరు, విధవరాండ్ర వ్యాజ్యము విచారింపరు అని వాక్యం రాయబడుతుంది. అధికారులు ఎలా ఉన్నారు? ద్రోహులుగా ఉన్నారు. వాళ్ళు దొంగలతో సహవాసం చేసేవారు, లంచం కోరేవారుగా ఉన్నారు, బహుమానాలు కోరేవారు ఉన్నారు. కాబట్టి దేవుని ప్రతినిధులుగా, దేవుని బిడ్డలుగా, దేవుని యందు విశ్వాసం ఉంచిన మనము ఏం చేయాలంటే దేవుని పక్షాన దేవుడు నిరూపించడానికి, దేవుడు ప్రేమ గలవాడు, దేవుడు దయగలవాడు, దేవుడు జాలి గలవాడు, దేవుడు న్యాయం తీర్చువాడు, దేవుడు మరి స్వార్థపరుడు కాదు, దేవుడు పక్షపాతి కాదు నిరూపించడానికి మనం ఏం చేయాలంటే భూమి మీద ఆయన బిడ్డలమైన మనము మరి ప్రజల పక్షాన, విధవరాల పక్షాన, తండ్రి వారి పక్షాన వ్యాజ్యమాడేవాడిగా న్యాయం తీర్చేవారు మనం ఉండాలని చెప్పేసి అని వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగాక. మరొక భాగాన్ని జ్ఞాపకం చేసుకుంటే యిర్మీయా గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో దేవుని యొక్క వాక్యం ఏం రాయబడుతుంది? యిర్మీయా గ్రంథం ఐదవ ఇరవై ఎనిమిదవ వచనంలో ఏం రాయబడుతుంది అంటే, వారు క్రొవ్వి బలిసి ఉన్నారు, అంతేకాదు అత్యధికమైన దుష్కార్యములు చేయుచున్నారు, తండ్రి లేని వారు గెలవకున్నట్లు వారి వ్యాజ్యమును అన్యాయంగా తీర్చుదురు, దీనుల వ్యాజ్యమును తీర్పునకు రానివ్వరు. ప్రజలు లోకం ఇలాగే ఉంది, లోకంలో మనుషులు బలిసున్నారు. ఎట్లా బలిసున్నారు అంటే క్రొవ్వు బలిసినట్టు బలిసున్నారు, అధికారులు బలిసున్నారు, వారు అత్యధికమైన దుష్కార్యాలు చేయుచున్నారు, తండ్రి లేని వారిని గెలవకున్నట్లుగా వారి వ్యాజ్యమును అన్యాయంగా తీర్పు తీరుస్తున్నారు. అలాగే దీనుల వ్యాజ్యమునకు తీర్పునకు వ్యాజ్యం దీను దీనుల వ్యాజ్యమును తీర్పునకు రానియరు అని వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఈ లోకంలో జరిగే పరిస్థితులు ఇలాంటివి. కాబట్టి పిల్లలు మనం చెప్పినట్టుగా పేదలకు, తండ్రిదండ్రులు లేని వారికి న్యాయం తీర్చాలా, శ్రమగల వారికి దీనులకు మనం న్యాయం తీర్చాలా. ఇది దేవుని బిడ్డలుగా భూమి మీద మనకి ఇవ్వబడినటువంటి బాధ్యత అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. స్తోత్రం కలుగునాక. మరొక భాగాన్ని చూసుకుంటే యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఏడు వచనంలో ఏమని రాయబడుతుందంటే, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమైన నిష్కలంకమైన భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులు పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కాపాడుకుంటయునే అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది. అసలు ఈ లోకంలో భక్తి ఏంది అని అంటే ఏమండి, దశంభాగం ఇవ్వటమా, లేకపోతే కానుకలు ఇవ్వటమా, లేకపోతే మరి చక్కగా బైబిల్ పట్టుకొని దేవుని సన్నిధికి రావటమా, ప్రార్థన చేయటమా, పాటలు పాడటమా, ఇది కాదు. దేవుడు కోరుకునే భక్తి ఏంటనంటే తండ్రి అయిన దేవుని పవిత్రమును నిష్కలమునైన భక్తి ఏదనగా దిక్కులు ఆయన నిజంగా మనం చూపించాల్సిన భక్తి, నిజంగా దేవుడు అంటే భక్తి ఎలా చూపించాలి మన క్రియల ద్వారా అంటే దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులు పరామర్శించాలి. దిక్కులేని వారిని పిల్లలను విధవరాండ్రను, దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో ఇబ్బందుల్లో పరామర్శించాలి. వారు రోగులుగా ఉంటే వారిని పరామర్శించాలి, వారు నలుగు పరిస్థితుల్లో ఉంటే వారిని పరామర్శించాలి, వారికి అన్యాయం జరిగితే వారిని పరామర్శించాలి. అంటే వారికి మేము ఉన్నాము అనేటువంటి ఏమంటే తోడ్పాటు మనం ఇవ్వగలగాలి పిల్లల. అది దేవుడు మన మన నుంచి కోరుకుంటున్నాడు. అలాగే విధవరాన్ని వారి ఇబ్బందులలో పరామర్శించయు ఇహలోక మాలిన్యము తనకంటకుండా తను తాను కాపాడుకుంటే, ఈ లోకంలో ఉన్నటువంటి మాలిన్యము, ఆ దురద బురద ఏది కూడా పిల్లలు మనకు అంటకుండా చూసుకోవటమే ఈ లోకంలో దేవుని ఎదుట నిజమైన మనం చూపించేటువంటి భక్తి, ప్రేమ అని చెప్పేసి వాక్యం సెలవుస్తుంది. కాబట్టి నిజంగా ఉదయకాల సమయంలో వాక్యం అంటే మన జీవితాల్లో పేదలను ప్రేమించే మనసు మనకు కలుగును గాక, తల్లిదండ్రులు లేని వారిని దగ్గరకు తీసే మనసు మనకు కలుగును గాక, మరి విధవరాండ్రకు న్యాయం తీర్చే మనసు మనకు కలుగును గాక, శ్రమలో ఉన్న వారిని దీనులకు న్యాయం తీర్చే మనసు మనకు దేవుడిచ్చును గాక, మన వ్యాజ్యం గెలుచును గాక. మనం దేవుని పక్షాన మనం దాన్ని ఏమంటారండి, దేవుని పక్షాన వకాలతు తీసుకొని, దేవుని పక్షాన మనం వకాలతు తీసుకొని పేదలకి న్యాయం తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆకాశమందున దేవుడు మనకు సహాయం చేయను గాక, ఆకాశమందు దేవుడు మనపై కృప చూపును గాక. మరి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందామా?
పరిశుద్ధుడ, కృపగల తండ్రి, సర్వోన్నతుడా, నీకు వందనాలు, నీ నామానికి మహిమ కలుగును గాక. ఉన్నవాడా అనువాడా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న తండ్రి. ఉదయకాల సమయంలో పేదలకును, తల్లిదండ్రులు లేని వారికి, శ్రమలో ఉన్నవారిని, అలాగే దీనులకు న్యాయం తీర్చుడు అని చెప్పేసి నీ వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రభు, ఈ లోకంలో మేము ఉన్నవారిని ప్రేమించడం కాదు, గనులైన వారిని ప్రేమించడం కాదు ప్రభు. ఇగో ఇలా మీ వాక్యం ఏదైతే సెలవిస్తుందో దాన్ని బట్టి కూడా ముందు నడవడానికి మాకు సహాయం చేయండి. మాపై మీ కృప చూపండి ప్రభు. మీ కృపాహస్తం మాపై చాపండి. ఉదయకాలం వాక్యం వింటున్న వారిలో ఎవరైనా తల్లిదండ్రులు లేని వారు కానీ ప్రభు, విధవరాలు కానీ ఉంటే ప్రభు, వారి పక్షాన్ని మీరు కార్యం చేయండి. శ్రమలో ఉన్నవారు దీనులు కానీ ఉంటే ప్రభు, వారి పక్షాన్ని ప్రభు మీరు గొప్ప కార్యం చేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోండి. కృపగల నీ హస్తము, కృపగల నీ బాహు చాపి దీవించండి అయ్యా. ఏసయ్యా, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభు. నీ కృపలో తండ్రి ఈ వాక్యాన్ని మా అందరి జీవితంలో నెరవేర్చమని, ప్రతి ఒక్కరికి న్యాయం దయచేయమని, మేము కూడా ప్రభు అన్ని ఉన్న మేము కూడా మిమ్మల్ని బట్టి న్యాయం తీర్చడానికి మాకు సహాయం చేయమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.